టెంపుల్కి వెళ్ళే ముందు అవుట్ సైడ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది గాయ్స్. ఇక్కడైతే చిన్నపాటి షాప్స్ అయితే ఓపెన్ చేశారు. అంటే షాప్స్ అంటే షాప్స్ కాదు కానీ చిన్నపాటి టెంపుల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది గాయ్స్. ఇక్కడ టెంపుల్ అయితే అవపడుతుంది కదా, దీన్నే కోటిలింగాల టెంపుల్ అంటారు. పైన అయితే టెంపుల్ ఒక లొకేషన్ కనుక చూసినట్లయితే మన కీర్తినగర్ కాలనీ దగ్గర అయితే ఉంటుంది గాయ్స్. ఇక్కడ కోటిలింగాల టెంపుల్ అంటే ఎవరైనా చూస్తారు. ఇక్కడ వరంగల్లో చాలా ఫేమస్ కోటిలింగాల టెంపుల్. శివరాత్రి రోజు లోపలికైతే ఈ విధంగా ఒక దారి ఉంది కదా గాయ్స్. ఇక్కడ తడకలు అల్లేసి ఇట్లాగైతే వెళ్ళాలి. టెంపుల్ ఒక ఫుల్ వ్యూ అయితే చూస్తున్నా గాయ్స్. నెక్స్ట్ లెవెల్ ఉంది వ్యూ అయితే. Hi guys, welcome back to Mana chowrasta vlogs. ఈరోజు వచ్చేసి మనము కోటిలింగాల టెంపుల్ దగ్గరికి వచ్చాము. వరంగల్ దగ్గర కాశీబుగ్గ దగ్గర ఉంటుంది గాయ్స్. ఇది మహాశివరాత్రి స్పెషల్గా అయితే మనం కోటిలింగాల టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక్కడ లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. ఈరోజు శివరాత్రి కాబట్టి ఇక్కడ శివరాత్రి అయితే చాలా బాగుంటుంది గాయ్స్. ఇక్కడైతే మనం లొకేషన్ దగ్గర టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. టెంపుల్ వ్యూ అయితే ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టేసి చూపిస్తా. వీడియో మాత్రం చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏం చేయాలి? స్టార్టింగ్ శివాలయం. అవుట్ సైడ్ వ్యూ ఫ్రీగా కూలింగ్ వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు గాయ్స్. మనమైతే ఇప్పుడు పైకి వెళ్ళాలి. టెంపుల్ మన ముందైతే ఒక శివాలయం అవపడుతుంది గాయ్స్. ఇది వచ్చేసి మెయిన్ శివాలయం. ఇక్కడ నుంచి అయితే కింది పిల్లర్లోకి అయితే పాలు మరియు వాటర్ అనేవి మనం తెచ్చినవన్నీ అయితే కిందికి వెళ్తాయి. ఇక్కడైతే ఓవరాల్ వ్యూ అయితే చూపిస్తున్నా గాయ్స్, చూడండి.
వాటర్ అయితే.
సో గాయస్, ఈ టెంపుల్ కట్టించిన వారు వచ్చేసి పరసాల వీరభద్రయ్య గారు. గాయస్, ఇక్కడ పైన అయితే ఒక శివలింగం అయితే ఉంది కదా గాయస్. ఇది వచ్చేసి శివలింగం అంటే కోటిలింగాలని అన్నీ కలిపి ఒకసారి చేయాలి, అది పూజ చేయరు కాబట్టి ఇక్కడ మన ఒక పిల్లర్ ఉంది గాయస్. ఆ పిల్లర్లో అయితే కోటి లింగాలు అయితే వేసి పూజ చేస్తారు గాయస్.
ఇక్కడ
పైనుంచి ఒక
చెట్టు నుంచి గాయస్.
మనమైతే సాయంత్రం 4 o'clock అయితే వచ్చాం గాయస్. మొత్తం అయితే క్రౌడ్ అయితే చాలా మంది తగ్గిళ్ళు. మార్నింగ్ పూట ఫుల్ క్రౌడ్ ఉంది, అందుకే నేను మార్నింగ్ పూట రికార్డ్ చేయలేదు. ఇప్పుడైతే సాయంత్రం పూట రికార్డ్ చేసుకున్నా. ఫుల్ ఇప్పుడైతే చాలా మంది వెళ్ళారు.
ఓవరాల్ టెంపుల్ వ్యూ అయితే చూస్తున్నాను గాయస్. ఇదైతే టెంపుల్ వ్యూ ఓవరాల్. ఇక్కడైతే కోటిలింగాలు అయితే ఉంటాయి గాయస్. ఇక్కడ ఒక పెద్ద పిల్లర్ ఉంది గాయస్, నేను జూమ్ చేసి చూస్తున్నా. ఆ పిల్లర్లో అయితే కోటి లింగాలు అయితే ఉన్నాయి గాయస్. ఇక్కడ పైన ఒక శివాలయం అది ఉంది గాయస్. అక్కడి నుంచి వెళ్ళి మన పాలు అవన్నీ కలిపేసి ఇట్లా పిల్లర్లోకి అయితే వెళ్తాయి. దాన్ని మన అయితే కోటిలింగాలు అని అయితే అంటాం గాయస్.
వీడియో అయితే ఫుల్గా అయితే తీయలేదు గాయస్. ఒక 6 minutes అయితే వచ్చింది వీడియో. ఎడిటింగ్ చేసే వరకు 5 minutes అయింది. ఈ వీడియో కనుక మీరైతే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు గాయస్, లైక్ చేయండి.
ఒట్టి ఉన్నప్పుడు
మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి గాయస్. వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. వీడియో అయితే మీరు చూడండి గాయస్.
మేకింగ్స్.
వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అయితే మీ అందరికైతే thanks guys.